హాయ్ అండి, మా మహిగుడి కోసం అయితే చెల్లి రెండు కోడిపిల్లలు అయితే తీసుకొచ్చింది అనమాట. రెడ్ అండ్ పింక్ కోడిపిల్ల అయితే తెచ్చింది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకుండా, అంటే చెల్లి రోజు తీసుకొస్తే నెక్స్ట్ డే మార్నింగే చనిపోయింది అనమాట. చెల్లి ముందు రోజు ఆఫ్టర్నూన్ అయితే తీసుకొచ్చింది. ఇంకా చనిపోయిందని చెప్పేసి మా మహిగాడు ఎంత బాధ ఫీల్ అయ్యాడు అనేది అంతే నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. అంటే నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఇంక ఈ చనిపోయిన కోడిపిల్లని చూసి దాని జత కోడిపిల్ల కూడా చాలా బాధపడిపోయింది. ఇంకా దాన్ని చూస్తూనే ఉండిపోయింది అనమాట. ఇంక మేము దాన్ని అలాగే పడేయడం ఇష్టం లేక ఇలాగా కొంచెం మట్టి తీసి అయితే పాతి పెట్టేసాం అనమాట. మా మహిగడైతే దాని దగ్గర నుంచి కదలనే కదలట్లేదు. ఇంకా దాన్ని అలా పాతి పెడుతూ ఉంటుంటే చూడండి మా మహిగడైతే ఎలా చూస్తూ ఉన్నాడో. చిన్నప్పుడు మీరు ఎప్పుడైనా ఇలాగా మీరు తెచ్చుకున్న రంగు కోడిపిల్ల చనిపోతే ఇలా సమాధి చేశారనేది అయితే కమెంట్ చేయండి. నాకైతే మా పాత రోజులు అయితే గుర్తొచ్చాయి. తెచ్చిన కోడిపిల్ల రెండు రోజులు కూడా బతకకుండా చనిపోతే ఎంత ఏడ్చేవాళ్ళం కదా. సేమ్ మా మహిగడ అదే పొజిషన్లో ఉంటే నా చిన్న రోజులు అయితే గుర్తొచ్చాయి అనమాట. ఇంకా దీన్ని అయితే పువ్వులు అవి వేసేసి అయితే పాతి పెట్టేశాము. కూడా మీ చిన్నప్పుడు ఇంతే బాధపడ్డారా అనేది అయితే కమెంట్ చేయండి. బాయ్.